హాయ్, నమస్కారం అందరికీ. ఈరోజు టాపిక్ వచ్చేసరికి వేసవి నువ్వుల్లో ఆశించే పురుగులు మరియు వాటి నివారణ గురించి మీకు ఈ వీడియోలో పూర్తి సమాచారం ఇస్తాను. అలాగే వీడియో అనేది మొదటి నుంచి చివరి వరకు చూడండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే లైక్, సబ్స్క్రైబ్ వల్ల నాకు చిన్న ఇన్స్పిరేషన్స్ లభిస్తుంది. అలాగే అగ్రికల్చర్కి సంబంధించిన మీకు ఏమైనా వీడియో కావాలన్నా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాంటి వీడియో మీ కొరకు అప్లోడ్ చేస్తాను. ముఖ్యంగా మనము వేసవిలో నువ్వులు సాగు చేసినప్పుడు ముఖ్యంగా రసం పీల్చే పురుగులు, అలాగే కాయ తొలిచే పురుగులు, బెడద అనేది ఎక్కువగా ఉంటాయి. ఈ రసం పీల్చే పురుగులు మరియు కాయ తొలిచే పురుగులు ముందు జాగ్రత్త గమనించి వాటి నివారణ చర్యలు చేపట్టినట్లయితే మనకు ఈ వేసవిలో నువ్వులు సాగు చేసినప్పుడు అధిక దిగుబడి మనం పొందవచ్చు. సో ఇప్పుడు నేను చెప్పబోయేది కొన్ని లక్షణాలు మరియు వాటి నివారణ చర్యలు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము పురుగులు చూసినట్లయితే ఇందులో రసం పీల్చే పురుగులు ఆశించడం జరుగుతుంది. ఈ రసం పీల్చే పురుగులు అంటే ఇందులో మనకు యాఫిడ్స్ అని అంటాం, పేనుబంక, అదేవిధంగా జాసిడ్ పచ్చదోమ, అదేవిధంగా త్రిప్స్ తామర పురుగు అంటాము, అదేవిధంగా మైట్స్ నల్లి లాంటి ఇవి ఆశించడం జరుగుతుంది. సో ముఖ్యంగా మనకు తామర పురుగు యొక్క పిల్ల పురుగు, అదేవిధంగా తల్లి పురుగు ఆకు యొక్క అడుగు భాగాన చేరి రసాన్ని పీల్చుకోవడం వల్ల ఆకు అనేది మందంగా ఏర్పడి అదేవిధంగా ఎండిపోయి రాలిపోవడం జరుగుతుంది. ఆకు అనేది ముడుచుకోవడం జరుగుతుంది. అలాగే ఈ లక్షణాలు మనకు గమనించినట్లయితే వెంటనే వాటి నివారణ చర్యలు చేపట్టాలి. సో వాటి నివారణ ఏంటి అంటే మనకు మార్కెట్లో ఎసిపేటు 1.5 గ్రామ్స్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. లేదంటే మార్కెట్లో డైమిథోయిడ్ అనేది దొరుకుతుంది. అది లీటర్ నీటికి 1.6 ml లేదంటే 2 ml కలిపి లీటర్ నీటికి 2 ml కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే వీటి నివారణ చర్యలు చేపట్టవచ్చు. ఈ రసం పీల్చే పురుగులను మనము నివారించుకోవచ్చు. సో అలాగే ఇంకొకటి చూసినట్లయితే మనకు కాయ తొలిచే పురుగు. ఈ కాయ తొలిచే పురుగులు కూడా వేసవిలో ఎక్కువ ఆశించడం జరుగుతుంది. సో పంట వేసినటువంటి మొదటి అంటే తొలి దశలో ఈ 2 నుంచి 3 ఆకుల దశలో ఉన్నప్పుడు ఆకుల పైన గూడు కట్టుకొని ఈ పచ్చని ఉన్నటువంటి ఆకుల పైన పత్రహారితాన్ని గోకి తినడం జరుగుతుంది. దానివల్ల ఆకులు అనేది మనకు ఎండిపోయి అలాగే రంధ్రాలు ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. సో ఇలా మనము గమనించినట్లయితే, ఇలా లక్షణాలు ఉన్నట్లయితే మనకు వెంటనే నివారణ చర్యలు చేపట్టాలి. సో వీటి నివారణ కొరకు మనకు మార్కెట్లో వేప నూనె అని దొరుకుతుంది. ఇది ఇనిషియల్ స్టేజ్లో పిచికారీ చేయడం వల్ల ఒకవేళ వాటి గుడ్డు దశ ఉన్నట్లయితే ఆ గుడ్డు మీద కూడా ప్రభావం చూపుతుంది వేప నూనె. ఈ గుడ్డు కూడా తొలగిపోవడం జరుగుతుంది. కాబట్టి గుడ్డు నుంచి లార్వా దశలో వచ్చిన పురుగులు రావు అన్నమాట.
కావున ఈ వేప నూనె అనేది లీటర్ నీటికి 5 ml కలిపి పిచికారీ చేసుకోవాలి. అలాగే మనకు ఒకవేళ లార్వా దశలో పురుగులు కనబడి ఆకులను ఇంతకుముందు జల్లెడగా చేసి తినడం జరుగుతుంది అని అన్నాను. అలా ఏమైనా జరిగితే 1 లీటర్ నీటికి 2.5 ml chlorpyrifos దొరుకుతుంది. అది కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ పురుగు అనేది కంట్రోల్ చేసుకోవచ్చు. సో అలా ముఖ్యంగా వేసవిలో నువ్వులు సాగు చేసినప్పుడు ముఖ్యంగా మనకు రసం పీల్చే పురుగులు, అదేవిధంగా కాయ తొలిచే పురుగులు బెడద అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. నేను చెప్పినటువంటి విధంగా మీరు చెప్పిన పాయింట్ని పాటించి వాటి నివారణ చర్యలు చేపట్టినట్లయితే ఈ పురుగు అనేది కంట్రోల్ చేసుకోవచ్చు. అదేవిధంగా వేసవిలో ఇంకొకటి బీహారీ గొంగలి పురుగులు ఆశించే అవకాశాలు కూడా ఎక్కువ కనబడుతుంది. ఈ పురుగులు కూడా ఆశించడం వల్ల మనకు ఆకులు తినేసి అదేవిధంగా రంధ్రాలు ఏర్పడుతుంది. అదేవిధంగా ఈ గొంగళి పురుగు వచ్చేసరికి ఈ పురుగు ఎదిగిన దశల్లో మనకు ఆకును, తర్వాత మొగ్గను, అదేవిధంగా కాయను లోపల తొలుచుకొని లోపల చొచ్చిపోయి మొత్తం తినేసి ఎక్కువ నష్టాన్ని కలగజేస్తాయి. అలాగే ఈ పురుగు మనకు లక్షణాలు కనబడినట్లయితే మనకు వెంటనే వాటి నివారణ చర్యలు చేపట్టాలి. సో ఇంతకుముందు చెప్పినట్టు విధంగా నేను వేప నూనె చెప్పాను. అలాగే ఈ పురుగు కూడా గమనించినట్లయితే మనకు వేప నూనె లీటర్ నీటికి 5 ml కలిపి పిచికారీ చేసుకోవాలి. లేదంటే మార్కెట్లో ఎస్పేడ్ దొరుకుతుంది. 1 లీటర్ నీటికి 1.5 5 to 6 gram కలిపి స్ప్రే చేసుకోవాలి. లేదా క్లోరిపైరిపాస్ 1 లీటర్ నీటికి 2.5 ml కలిపి స్ప్రే చేసుకోవాలి. ఇలా మీరు స్ప్రే చేసుకున్నట్లయితే బీహారీ గొంగలి పురుగు కూడా మనము నివారించుకోవచ్చు.
లక్షణాలు.
మరి వాటి నివారణ చర్యలు మీరు ఇప్పుడు నేను చెప్పిన పాయింట్ను మీరు పాటించి అలాగే వాటి లక్షణాలు గమనించినప్పుడు వెంటనే చర్యలు చేపట్టి, నివారణ చర్యలు చేపట్టి వాటిని నేను చెప్పిన మందులు పిచికారీ చేసుకొని కంట్రోల్ చేసుకున్నట్లయితే మనము వేసవిలో కూడా ఈ నువ్వుల్లో అధిక దిగుబడి పొందవచ్చు. ఇలా నేను చెప్పిన పాయింట్ని ఫాలో చేసి మీరు కూడా ఈ రసం పీల్చే పురుగులు, అదేవిధంగా కాయ తొలిచే పురుగు, అదేవిధంగా బీహారీ గొంగళి పురుగుని కంట్రోల్ చేసుకోవచ్చు. ధన్యవాద్.